హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్లో డే 1 టీమిండియా పూర్తి సంపూర్ణమైన ఆధిపత్యం చెలాయించింది. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి ఐపీఎల్కి సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే ఐపీఎల్ మినీ ఆక్షన్ అనేది డిసెంబర్ 13th are 15th లోపల జరుగుతుంది అని కొన్ని వర్గాలు పేర్కొంటున్నాయి. బీసీసీఐ కూడా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఆటగాళ్ల వివరాలని టోటల్గా డిసెంబర్ 5th 6th లోపల ప్రకటించాలని అయితే డెడ్ లైన్ బిగించిందని చెప్పుకోవచ్చు. సో ఇక ఈ మినీ ఆక్షన్ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Front camera preview. Front camera. Front camera preview. Front camera preview. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. For the first time 5 tosses తర్వాత ఈ మ్యాచ్లో టాస్ ఎంచుకున్నాడు శుభ్మన్ గిల్. సారీ, టోటల్గా 6 టాస్లు ఓడిపోయి for the first time toss గెలిచాడు. సో బ్యాటింగ్ ఎంచుకున్న తర్వాత ఇండియాకి ఇనిషియల్ స్టేజ్లో కొంచెం స్లోగా ఆడుతూ వచ్చారు మన టీమిండియా వాళ్ళు. ఇనిషియల్ స్టేజ్లో పిచ్ చాలా స్లోలీ బిహేవ్ చేసిందని చెప్పుకోవచ్చు. బట్ పేషెన్స్గా ఆడడం వల్ల ఈ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. మంచి పార్ట్నర్షిప్కి అయితే తెరపడింది. కేఎల్ రాహుల్ 38 రన్స్ చేశాడు, 5 ఫోర్లు ఒక 6 సాయంతో. మరొక 6కి ట్రై చేయబోయి వారికన్ బౌలింగ్లోనే అవుట్ అవడం అయితే జరిగింది. 58 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత మళ్ళీ సాయి సుదర్శన్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో 94 స్కోర్ ఉన్నప్పుడు లంచ్ బ్రేక్ వెళ్ళారు. లంచ్ బ్రేక్ తర్వాత ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు West Indies players. So 126 runs అయితే రాబట్టడం జరిగింది ఆ సెషన్లో. చాలా వరకు గేర్లు మార్చి బ్యాటింగ్ చేశారు.
యశస్వి జైస్వాల్ 173 రన్స్ అయితే చేశాడు. అయితే ఈ క్రమంలో యశస్వి జైస్వాల్ సెంచరీ చేసిన తర్వాత సాయి సుదర్శన్ కూడా మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కడం అయితే జరిగింది. వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో ఇలా టీ బ్రేక్ అయితే చాలా సాఫీగానే వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. బట్ 193 రన్స్ పార్ట్నర్షిప్కి ఆఫ్టర్ టీ బ్రేక్ 87 రన్స్ వేసి సాయి సుదర్శన్ అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్ మంచిగా కొనసాగిస్తూ వచ్చారు. అగైన్ వారికన్ బౌలింగ్లోనే వికెట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ వచ్చినప్పుడు స్లోలీ స్లోలీ మంచిగా 50+, 40+ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. 23 రన్స్తో శుభ్మన్ గిల్ ఉండగా 173 రన్స్తో టోటల్గా 22 ఫోర్స్తో యశస్వి జైస్వాల్ మంచిగా డబుల్ సెంచరీకి చేరువలో ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు డే 2 ఏదైతే ఉందో మొత్తంగా 500 టు 550 వరకు టార్గెట్ రీచ్ చేస్తే బాగుంటుంది అని it's my personal opinion. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ మార్క్ని అందుకోవాలని అయితే కోరుకుందాం. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.